కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లోని కోసిగి మండలానికి చెందిన శిరీష కొన్ని సంవత్సరాల క్రితం ప్రేమ పెళ్లి చేసుకుందని ఆమె తెలిపారు. అయితే ప్రేమ పెళ్లి చేసుకున్నప్పటి నుండి భర్త వారింట్లో వేధింపులకు పెట్టారని శిరీష రోదిస్తూ తెలిపారు. అయితే నా భర్త మద్యంకు బానిసై అనారోగ్యంతో మృతి చెందాడని భార్య వాపోయింది. అయితే భర్తను పోగొట్టుకున్న భార్య శిరీషను ఆమె పుట్టింటికి వచ్చినానని ఆమె తెలిపారు. అయితే నా భర్తకు రావాల్సిన ఆస్తికి అడ్డు అవుతుందని, నన్ను నా పిల్లలను చంపేస్తే అడ్డు ఉండదని ఆలోచనలతో శిరీష ఇంటిపై బావ నరసింహులు, మరిది హరి, ఆడపడుచు భర్త కర్రలతో ఇనుపరాడ్తో దాడి చేశారని, నా తమ్ముడికి బలమైన గాయాలయ్యాయని శిరీష రోదిస్తూ వాపోయింది. అయితే నిన్ను చంపేస్తాం, నీకు ఎవరు అడ్డు వస్తారని భయభ్రాంతులకు గురిచేస్తున్నారని శిరీష ఆరోపించింది. అయితే నా కుటుంబంపై, నా పిల్లలకు రక్షణ కల్పించాలని పోలీస్ వారిని వేడుకుంది. దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి నా పిల్లలకు నాకు న్యాయం చేయాలని పోలీస్ వారిని బాధితురాలు రోదిస్తూ శిరీష వేడుకుంది.
కానిస్టేబుల్ శ్రీనివాసులు అనే ఆయన మా అత్తని రెండో పెళ్లి చేసుకున్నాడు సార్. ఆయన ఉండి మీరు ఎందుకుంటారు మా ఇంట్లోన ఉండకూడదు, వాళ్ళు ఉంటే నేను ఇంటికి రాను, బయటికి పంపించేయండి, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా వాళ్ళు ఎందుకు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఒకటే ఉండాలా, మనల్ని చూసి రాలేదు కదా వాడిని చూసి వచ్చి ఉంటుంది, వాడిని అడుగుతుంది ఏమన్నా కూడా, మనకు సంబంధం లేదు, వాడు తాగుతాడో ఉంటాడో వాని ఇష్టం అది అని బయటికి పంపించేశారు సార్. ఇంట్లో పెట్టుకోకుండా బయటకు వచ్చి ఉన్నాము. 8 ఏళ్ళ వరకు అక్కడే అత్త వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం సార్. 2 సంవత్సరాలు అవుతుంది బయటకు వచ్చి. 2 సంవత్సరాలు అయిన తర్వాత అట్లనే తాగుతూ నా భర్త పేకాట అవన్నీ ఆడుతూ అప్పులు చేసి నాతో గొడవ పడుకుంటున్నందుకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అద్దెకున్నాం సార్. ఉంటే మా అమ్మ వాళ్ళు నా కష్టాలు చూడలేక దగ్గరకు పిలుచుకున్నారు సార్. పిలుచుకొని ఇట్లా చేస్తున్నావు కదా నా కూతుర్ని, మా ఇంట్లో మేము ముద్దు అన్నం పెట్టుకొని మా ఇంట్లో పెట్టుకుంటాం పిల్లల్ని, నా కూతుర్ని అన్నందుకు నా భర్త వాళ్ళ ఇంటికి పోయినాడు సార్. ఇంకా ఆయనని పెట్టుకున్నారు. రోజు వాళ్ళు మందు అమ్ముతారు సార్. ఆ మందుని రోజు ఇంకా ఎనీ టైం తాగేదే సార్. ఎప్పటికీ తాక్కుంటుండి లివర్లు పాడయి కామెర్లు వచ్చి చనిపోయినాడు సార్. హాస్పిటల్ కూడా వాళ్ళు కూడా ఒకసారి చూపించుకొచ్చినారు, బాగా అయింది. కొన్ని రోజులు మందు వదిలేసినాడు సార్. వదిలేసి ఇంకా మళ్ళీ అట్లే తాగడం స్టార్ట్ చేసినందువలన మేము చూపి నువ్వు ఎట్లా మారవు, మాది కాదు, ఇంకా మా డబ్బులు కూడా నీకు ఎందుకు పెట్టాలా, నీ ఇష్టం, నువ్వు ఎట్లా అన్నా ఉండని ఇంక ఇది చేసినారు సార్. ఇంకా అట్లే పడి చనిపోయినాడు సార్. చనిపోయినందుకు మమ్మల్ని మట్టికి కూడా రానిలేదు సార్, నన్ను నా పిల్లల్ని. ఎందుకో సార్ ఇప్పుడు రాకూడదు మీరు, ఏం సంబంధం మీరు వచ్చేకి.
అంటే అప్పటికి మీ భర్త మీ దగ్గర లేడా?
అప్పుడు గొడవ పడి పోయిండే సార్ అక్కడికి.
గలీజ్ మాటలు టార్చర్లు ఎక్కువ ఉంటుంది సార్.
గలీజ్ మాట టార్చర్ అయినందుకు అప్పులు కూడా ఇక్కడ ఇంకా ఇప్పటికైనా కూడా 1,00,000 రూపాయలు ఉంది సార్. ఇంకా కట్టడం 3 లక్షలు అట్ల వరకు ఉంటే ఇంకా కట్టుకున్నాం సార్. ఇప్పుడు పొదుపు అవి వచ్చినవి, ఇప్పుడు కూడా పొదుపులు కట్టుకుంటున్నాం సార్, పింఛన్ వచ్చిన దాంట్లోనే. ఇప్పుడు ఆ అప్పులు ఇంకా 1,00,000 రూపాయలు ఉంటుంది సార్ కట్టేది.
పోయి వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు సార్. చూపించలేక ఒకసారి చూపించినాం, ఇంక నువ్వు ఇట్లే ఎనీ టైం తాక్కుంటా నీకు అన్ని అలవాట్లు ఉన్నాయి, మేము ఎందుకు చూపించాలనే కాటికి ఇంక వాళ్ళు కూడా ఓకే అయినారు సార్. దాని నుంచి ఇంకా చనిపోయినాడు సార్. హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి ఏమో రాయచూరు దగ్గరకు పిలుచుకోపోయినారంట సార్. మాకు కూడా తెలియదు, ఏమైనా మ్యాటర్ కూడా చెప్తుండలేదు సార్. వాళ్ళు ఎక్కడి దగ్గరికి వస్తారో మా దగ్గరికి, మళ్ళీ దగ్గరికి అవుతారు కదా, ఆస్తి వీళ్ళకవుతుంది కదా, దూరమే పెడదాము అనే కాటికి ఇది చేసినారు సార్. మాకు ఏం సమాచారం తెలియనిస్తుండలేదు సార్.
ఇప్పుడు మిమ్మల్ని పూర్తిగా ఇబ్బంది పెట్టింది ఎవరు?
హనుమంతు, మాదేవ్ వాళ్ళే మా ఆడపిల్లల్ని ఇద్దరిని ఇచ్చి చేసినారు సార్. ఇప్పుడు నా భర్త చనిపోయినప్పటి నుంచి మా ఇంట్లోనే నివసిస్తున్నారు సార్. వాళ్ళు కంటిన్యూగా అక్కడే పెట్టుకుంది వాళ్ళే సార్. ఇప్పుడు ఎక్కడ ఇంటి వరకు వస్తుందో ఆస్తికి, దీన్ని లేకున్నట్లు చేస్తే అయిపోయాయి కదా అనే కాటికి గొడవలకు వస్తున్నారు సార్. వీటికి 3 సార్లు అయింది. ఉండు
ఎక్కడ ఇప్పుడు మీరు మీ అమ్మగారి ఇంట్లో ఉంటేనే అక్కడికి వచ్చి కొట్టారా మిమ్మల్ని?
అక్కడికి వచ్చే కొట్టినారు సార్. మేమైతే వాళ్ళ దగ్గరికి పోవటం లేదు సార్. అసలుకి మేము ఏమన్నా మాకు ఇవ్వండి అని కూడా ఇంతవరకు అయినా నా భర్త చనిపోయి సంవత్సరంన్నర అవుతుంది సార్. మాకు ఇది కావాలని కూడా పోలేదు సార్. మేము మా బతికేదో మేము చావలేక బతకలేక పిల్లల్ని చూసుకొని బతుకుతున్నాం సార్. రాత్రులు నేను నిద్ర లేకున్న రాత్రులు కూడా గడుపుతున్నాను సార్. నా వయసుకి ఏమి ఇట్లా అయింది కదా, నా ఏజ్ 22 సార్, ఇట్లా జరిగిందని మా అమ్మ వాళ్ళు ధైర్యం చెప్పి నన్ను ఇది చేస్తున్నారు సార్. అందు గురించి అట్లే ఉన్నాను సార్. నిన్న మొన్న 15 రోజుల కిందనే వచ్చినారు సార్. నేను కిరాణా షాప్ పెట్టుకున్నాను సార్. ఇప్పుడు ఒక నెలన్నర అట్లా అవుతుంది సార్. ఇది అట్లే అంగడి పెట్టుకుంది, మళ్ళీ ఏదో అట్లే బతుకుతుంది కదా అనే కాటికి అక్కడికి వచ్చి కూడా గొడవ చేసినారు సార్. దీనికి ఇంత ఇది చేసినా కూడా అట్లే బజార్లో మళ్ళీ అంగడి పెట్టుకొని బతుకుతుంది కదా అని ఇది చేసి ఇప్పుడు మళ్ళీ నేను ఇంకా గొడవ అయినప్పటి నుంచి ఇప్పుడు 15 రోజులు అయింది సార్. మనిషికి బాగాలేక పోవటం లేదు సార్ అక్కడికి అంగడి దగ్గరకు కూడా. మా అమ్మే ఉంటుంది సార్. ఇవి మళ్ళీ వీళ్ళు ఉంటున్నారు కదా, వీళ్ళ నుంచే కదా అని ఇప్పుడు మళ్ళీ వచ్చి గొడవ చేసినారు సార్.
మీరు పోలీస్ కంప్లైంట్ ఏం వేయలేదు అమ్మ గొడవ చేసినప్పుడు?
పోలీస్ కంప్లైంట్ అంటే పోలీస్ వాళ్ళు వాళ్ళ మాట వింటారు సార్. వాళ్ళు బ్రాండ్ షాప్లో ఉన్నారు సార్. ఇప్పుడు రాజకీయం నుంచి టీడీపీ వచ్చినప్పటి నుంచి అంత వాళ్ళకి డబ్బులు ఇచ్చి పోలీసులు కూడా వాళ్ళకే సహకరిస్తున్నారు సార్. శ్రీనివాసులు అనే వ్యక్తి చాలా ఇది చేస్తున్నాడు సార్ వాళ్ళకి. కానిస్టేబుల్ కోసిగిలో కానిస్టేబుల్ శ్రీనివాసులు సార్ ఆయన పేరు. ఆయనే మొత్తం అంతా చేసేదంతా. ఇంకా ఎదురుగా ఉండి కొట్టించినాడు సార్ అంతా. స్టేషన్ దగ్గర కూడా పోలేదు సార్. మేమేమో ఇంగలే ఆడోళ్ళు ఉన్నాం, మేము స్టేషన్ చుట్టూ ఎక్కడ తిరగాలనే కాటికి మాదే సరిగా లేదనే కాటికి మాతో డబ్బు సోమత కూడా లేదని ఇంటి దగ్గరే ఉన్నాం సార్. ఇంకా పోకుండా మళ్ళీ నిన్న మా తమ్ముడు బజార్లో ఉంటే వాడిని కొట్టి మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చినారు సార్. నన్ను నువ్వు రావద్దు, నిన్ను చంపేస్తారని లోపలికి దొబ్బినారు సార్. వీళ్ళిద్దరిని కొట్టిపోయినారు సార్. ఇడియము మిమ్మల్ని 2 రోజుల్లో నరికేస్తాము, వదలము, ఎట్లుంటారో ఊర్లో చూస్తాం మిమ్మల్ని అనే కాటికి ఇది చేస్తున్నారు సార్.
కొట్టింటే వాడు కింద పడిపోయి
నా ఆడపిల్ల మొగుళ్ళే సార్ ఇప్పుడు అంతా చేసేదంతా. వాళ్ళని చూసుకొనే మా బావ మా మరిది కూడా విర్రవీగుతున్నారు సార్. అసలుకి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. రావే లంజదానా అది ఇదని పచ్చి బూతులు మాట్లాడుతున్నారు సార్. దాన్ని మాత్రం మేము ఇడియాము, దాన్ని నరుకుతాం మేము, వదలము దాన్ని అనే కాటికి మాట్లాడుతున్నారు సార్. ఏం అసలు ఆడోళ్ళని కూడా చూడు సార్, విచిత్రంగా కొట్టుకుంటున్నారు సార్ వాళ్ళు. ఇది సార్ నా సమస్య. నా పిల్లలకి ఏదైనా న్యాయం చేయండి సార్. నేను ఉంటానో పోతానో నాకే తెలియదు సార్. నిద్ర లేకుండా రాత్రులు గడుపుతున్నాను సార్. నన్ను చేసిన తప్పు పనికి లవ్ మ్యారేజ్ చేసుకొని మా అమ్మ వాళ్ళకి నా నుంచి కష్టం పెట్టినాను సార్. మీరే న్యాయం చేయండి సార్, అంతే ఇంకా.
టీడీపీ అండదండ చూసుకొని రెచ్చిపోతున్నారు సార్ వాళ్ళు అసలు.
అమ్మా, మీ పేరు?
శిరీష సార్ పేరు.
ఎంతమంది అమ్మ పిల్లలు?
ఇద్దరు పిల్లలు సార్.
ఆడపిల్ల, మగ పిల్లడమ్మా?
అవును సార్.